అమెరికాలో హేట్ క్రైమ్ స్టార్ట్ అయిపోయింది. అక్కడ ఉన్నటువంటి విదేశీయుల్ని పిట్టల్ని కాల్చినట్లుగా కాల్చేటువంటి సంస్కృతి అక్కడ ప్రబలినటువంటి నేపథ్యంలో ఈ హేట్ క్రైమ్ అంటే ఏంటి, అసలు అమెరికాలో విదేశీ విద్యార్థుల పరిస్థితి ఎలా ఉందనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ csrao గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అమెరికాలో హేట్ క్రైమ్ అనేది ప్రారంభమైపోయిందని, విదేశీయులు అమెరికాలో ఉంటున్న వారి మీద కొంతమంది అనుచితంగా ప్రవర్తిస్తున్నారని, అందులో భాగంగానే పిట్టల్ని కాల్చేసినట్టు కాల్చేస్తున్నారు. దానికి ఇప్పుడు తెలంగాణకు చెందినటువంటి ఒక యువకుడు బలైపోయాడు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఏంటి సార్ ఈ హేట్ క్రైమ్ అంటే ఏంటి, దీన్ని ఎలా చూడాలి?
తాజాగా జరిగినటువంటి సంఘటన బట్టి చూస్తే అక్కడ హేట్ క్రైమ్ స్టార్ట్ అయింది అనేది అమెరికా నుంచి వస్తున్నటువంటి వార్తలు.
ఓకే.
ఏంటి హేట్ క్రైము? తెలంగాణకు సంబంధించినటువంటి విద్యార్థి దీక్షిత్ రెడ్డి అనే అతను ఎంఎస్ అయిపోయింది. ఎంఎస్ అయిపోయిన అతన్ని నిర్దాక్షిణ్యంగా కారణం లేకుండా కాల్చేశారు. ఎందుకు కాల్చారు అని అంటే అక్కడ హేట్ క్రైమ్ స్టార్ట్ అయింది అంటున్నారు. ఏంటి హేట్ క్రైమ్ అంటే అక్కడ ప్రాంతీయతత్వం పెరిగిపోయింది. యథా రాజా తదా ప్రజ అంటారు. అక్కడ ట్రంప్ రోజుకు ఒక రకంగా ఇండియన్స్ మీద మాట్లాడుతున్నాడు, ప్రొవోక్ చేస్తున్నాడు. గో బ్యాక్ ఇండియా అనేటువంటి నినాదం కూడా ఈ మధ్యకాలంలో అమెరికాలో బలంగా వినిపిస్తూ ఉంది.
బలంగా వినపడింది.
అది ప్రారంభం మాత్రమే. ఇది హేట్ క్రైమ్. ఇప్పుడు గన్స్ తీసుకొచ్చి గన్స్ తోటి కాల్ చేస్తున్నారు.
గతంలో మనమే విశ్లేషణ చేసుకున్నాం సార్, గన్ కల్చర్ కూడా అమెరికాలో చాలా ప్రాంతాల్లో పెరిగిపోయిందని మీరే విశ్లేషణ చేశారు.
యాక్చువల్గా ఉంది గన్ కల్చర్ ఆల్రెడీ ఉంది అమెరికాలో. ఇప్పుడు మనం గన్ కొనుక్కోవాలంటే రకరకాల పద్ధతులు ద్వారా కొనుక్కోవాలి. చాలా ఉన్నాయి కండిషన్స్. ఈ కండిషన్స్ అన్ని ఫుల్ఫిల్ చేస్తేనే మనకు గన్ ఇస్తారు.
అవును.
కానీ అమెరికాలో అలా కాదు. మనం పోయి గ్రాసరీస్లో కూరగాయలు కొనుక్కున్నట్టు అమెరికాలో గన్స్ కొనుక్కోవచ్చు. సో ప్రతి ఒక్కరి దగ్గర గన్ ఉంటుంది. తర్వాత డౌన్ టౌన్ స్ట్రీట్స్ అని ఉంటాయి. ఈ డౌన్ టౌన్ స్ట్రీట్స్కి అసలు ఎంటర్ అయ్యే పరిస్థితి కూడా ఉండదు అక్కడ.
ఓకే.
అమెరికా అంటే అద్భుతంగా చెప్తుంటారు కదా చాలామంది, అసలు అది స్వర్గధామం అని చెప్తుంటారు కదా. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి విదేశస్తులు ఎవరైనా సరే, ఒక ఇండియా నుంచి అని కాదు, ఎవరైనా వివిధ దేశాల నుంచి అమెరికా వెళ్ళినటువంటి వాళ్ళు రాత్రి 5 వాళ్ళకి ఈవినింగ్ 5 తర్వాత బయటికి రారు. తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు ఒంటరిగా ఎవరు బయటికి వెళ్ళరు, ధైర్యం చేసి ఇంట్లోనే ఉంటారు. ఇళ్లల్లో ఉండేటువంటి లేడీస్ మీద కూడా అఘాయిత్యాలు చేసినటువంటి సంఘటనలు అనేక ఉన్నాయి అమెరికాలో.
ఓకే.
ఇది వాస్తవం. అక్కడ బిక్కుబిక్కుమంటూ ఉంటారు ఎప్పుడు కూడా. ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఎంత దారుణమైన పరిస్థితి ఉందంటే అక్కడ ఆల్రెడీ ఇప్పటికి ఇది రెండో కేసు మూడో కేసు విద్యార్థులు కాల్ చేయడం అనేది.
అవును.
ఒకవైపు ఏమో పంపించేస్తున్నారు, స్వదేశాలకు పంపించేస్తున్నారు వీసాలు రద్దు చేసి, అదొక ఆస్పెక్ట్ అయితే, కాల్ చేసేటువంటి సంస్కృతి అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది. హేట్ క్రైమ్ అంటారు. అంటే హేట్ చేస్తున్నారు, ఇండియన్స్ని హేట్ చేస్తున్నారు, వ్యతిరేకిస్తున్నారు, అసహించుకుంటున్నారు అక్కడ ఇండియన్స్ని. దానికి కారణం ఏంటంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇండియన్స్కి జాబ్స్ ఇవ్వద్దు అన్నాడు.
ఇండియన్స్ వల్లనే మన కల్చరు పాడైపోతుంది, తర్వాత ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకి ఉపాధి అవకాశాలు పోతున్నాయి, ఇలాంటివన్నీ కూడా నూరిపోసాడు ట్రంప్.
ఓకే.
దాంతో అక్కడ ఉండేటువంటి పౌరులు ఏంది, ఇండియన్స్ని టార్గెట్ చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈ దీక్షిత్ రెడ్డి చనిపోవడానికి కారణం హేట్ క్రైమ్ కిందనే కాల్ చేశారు అతన్ని అని చెప్పి చెబుతున్నాను. ఎందుకు ఎంఎస్ చదివాడు, ఉద్యోగం కోసం గత ఏడాది నుంచి ప్రయత్నం చేస్తున్నాడంట అతను. వచ్చినటువంటి న్యూస్ దాని ప్రకారం ఆ ఉద్యోగ వేటలో ఉన్నప్పుడు అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఎవరో ఇంటర్వ్యూలు అటెండ్ కావడం ఏదో జరిగి ఉంటుంది, అతన్ని కాల్ చేశారు.
సార్. ఏంటి కేవలం వివక్ష కారణంగానే దీక్షిత్ రెడ్డిని కాల్ చేసి ఉండొచ్చు అంటారు?
వివక్ష అని చెప్పి ప్రాథమిక రిపోర్ట్ వస్తుంది. ఇప్పుడు అతనికి చికిత్స చేయించాలంటే అతను కాల్చారు, కాల్చేసి చికిత్స చేయించాలి.
సార్.
చికిత్స చేయించాలంటే అతనికి డబ్బులు కావాలి. అతనికి ఏదో అంటే మొత్తానికి అతను చనిపోలేదు, చాలా అదృష్టం, గాయాలతో బయటపడ్డాడు, తీవ్రమైనటువంటి గాయాలతో బయటపడ్డాడు అతను. ఆ గాయాలతో బయటపడిన అతన్ని బతికించుకోవాలని అంటే ఇప్పుడు ఆయనకి ఆర్థిక పరిస్థితి బాగలేదు. ఎందుకు సంవత్సరం కాలం నుంచి ఎంఎస్ అయిపోయింది, ఎంఎస్ అయిపోయిన తర్వాత సంవత్సరం కాలం నుంచి ఉద్యోగ వేటలో ఉన్నారు, ఉద్యోగం లేదు, అక్కడ ఉండటానికి తినడానికి కూడా ఇబ్బంది పరిస్థితి. సరే ఇక్కడి నుంచి అక్కడికి పంపిద్దామంటే ఇక్కడ ఉండే కోటీశ్వరులే తప్ప ఎవరు పంపించలేరు అక్కడ ఉండే ఖర్చులు. ఎందుకంటే నెలకు కనీసం 1 లక్ష రూపాయలు కావాలి మన ఇండియన్ రూపీస్లో తీసుకుంటే, ఇది మామూలు సాదాసీదాగా బతకాలన్నా. సో కాబట్టి ఇప్పుడు అందుట్లో ట్రీట్మెంట్ అక్కడ ఆరోగ్య బీమా లేదు. జనరల్గా ఆరోగ్య బీమా ఉండాలి. ఆరోగ్య బీమా లేకుండా, హెల్త్ ఇన్సూరెన్స్ లేకుండా అక్కడ అసలు పౌరుడే ఉండటానికి లేదు, అది చట్ట విరుద్ధం. కానీ ఇతనికి హెల్త్ ఇన్సూరెన్స్ లేదు, ల్యాప్సెస్ అయిపోయింది, హెల్త్ ఇన్సూరెన్స్ లేదు. హెల్త్ ఇన్సూరెన్స్ లేనప్పుడు అక్కడ ట్రీట్మెంట్ చేయించడానికి చాలా అవుతుంది. సో ఇప్పుడు అందుకని చెప్పి ఇప్పుడు ఒక ఫండింగ్ లాంటిది క్రియేట్ చేసి ఆ ఫండింగ్ పేరు ఏదో పెట్టారు. ఆ ఫండింగ్ పేరు పెట్టి అందరితోటి కలెక్ట్ చేస్తున్నారు. Go fund me campaign, go fund me, go fund me అనేటువంటి ట్యాగ్ తోటి ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేసి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు కానీ వీళ్ళందరూ కూడా కొంత ఫండ్స్ కలెక్ట్ చేశారు. ఫండ్స్ కలెక్ట్ చేసి అతనికి ట్రీట్మెంట్ ఇప్పించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఓకే.
బట్ అతను స్వల్ప అంటే తీవ్రమైన గాయాలతోటి బయటపడ్డాడు, స్వల్పంగా గాయాలయ్యాయి, తీవ్రమైన గాయాలతోటి బయటపడ్డాడు. చెవుల దగ్గర, తర్వాత ఈ భుజం దగ్గర ఏదో కొన్ని ఒక 4-5 చోట్ల దెబ్బ తగిలింది అని చెప్పి తెలుస్తుంది మనకు వస్తున్నట్టు న్యూస్ ప్రకారం. అయితే ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడే అవకాశం ఉంది, ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేపిస్తే అని చెప్పేసి తెలుస్తుంది. దాన్ని మన ఎన్ఆర్ఐలు అక్కడ ఉండేటువంటి వాళ్ళు అలర్ట్ అయిపోయి అతన్ని సేవ్ చేసేటువంటి పరిస్థితి చేస్తున్నారు, ఆ ఫండ్ క్రియేట్ చేసి. సో ఇప్పుడు ఇలాంటి హేట్ క్రైమ్ అని చెప్పి తెలుస్తుంది. ఇప్పుడు మామూలుగా అమెరికాలో ఈ కాల్పులు జరపడం జనరల్గా మనం పోయేటప్పుడు వాళ్ళు ఏదో డాలర్ అడుగుతారు, అడగరు, మనలాగా అడగరు, వాడు బోర్డు పెట్టుకుని ఉంటాడు.
సార్.
బోర్డు పెట్టుకుని ఉంటే మనం $1 $2 ఇవ్వాలి, $5 ఇవ్వాలి. లేదంటే వాడు గిమి డాలర్ అంటాడు.
లేదంటే గివ్ మీ your purse అంటాడు. ఇవ్వలేదనుకోండి, ఇమీడియట్గా వాడు గన్ తీసేసి కాల్ చేస్తాడు. ఇది సహజంగా జరుగుతుంటుంది. ఇది ఎక్కడ జరుగుతుందంటే డౌన్ టౌన్ స్ట్రీట్స్లో జరుగుతుంటుంది.
ఓకే.
అక్కడికి ఎవ్వరు వెళ్ళరు, అక్కడికి ఎవ్వరు వెళ్ళరు. అమెరికా గురించి అద్భుతంగా చెప్తుంటారు కదా వీళ్ళందరూ, ఇది వాస్తవం.
ఓకే.
అమెరికా పెద్ద ప్రజాస్వామ్య దేశం అని చెప్తుంటారు కదా, కానీ అలాంటి పరిస్థితి ఉంటుంది అక్కడ. డౌన్ టౌన్ స్ట్రీట్లో జరుగుతుంటుంది.
ఓకే.
ఇప్పుడు ఆ డౌన్ టౌన్ స్ట్రీట్స్ నుంచి మైదాన ప్రాంతాలకు వచ్చారు. మైదాన ప్రాంతాలకు వచ్చి ఇప్పుడు ఈ ఉపాధి కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో జాబ్స్ కోసం, ఇండియన్స్ని టార్గెట్ చేస్తున్నారు.
కేవలం ఇండియన్స్ని టార్గెట్ చేయడానికి కారణం ఏంటి సార్? వివక్షణ?
ట్రంప్ డైరెక్షన్ ఇచ్చాడు కదా, ఇండియన్స్ గో బ్యాక్ అంటున్నారు అక్కడ ఉండే పౌరులు. కారణం ఏంటి? ట్రంపే అంటున్నారు కదా, ఇండియా వాళ్ళు వచ్చారు, మనకు ఉపాధి అవకాశాలు లేకుండా చేశారు, గో బ్యాక్ ఇండియా అంటున్నారు. ఇండియా వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వద్దని చెప్పారు కదా. ఒరాకిల్ 10% ఉద్యోగుల్లో దాదాపు 5% ఇండియన్స్, ఇండియా బేస్డ్ ఉన్నటువంటి వాళ్ళని తీసేశారని చెప్పి అమెరికాలో తెలుస్తుంది.
అవును.
అమెజాన్లో అనేక మంది ఉద్యోగులను తీసేశారు. ఎందుకు తీసేశారు అమెజాన్లో ఇండియన్స్ని అని అంటే, ఇక్కడ నరేంద్ర మోడీ గారు ఏం చెప్తున్నారు, స్వదేశీ వస్తువులు మీరు కొనండి, విదేశీ వస్తువులు కొనకండి అని చెప్తున్నారు. అసలు అమెజాన్ ప్లాట్ఫామ్లో ఉండేటువంటి వస్తువుల్ని ఏది బుక్ చేయొద్దు అని చెప్పి చెబుతున్నారు, క్యాంపెయిన్ చేస్తున్నారు ఇక్కడ. మరి ఇది అక్కడికి చేరుతుంది కదా న్యూస్.
ఓకే.
గ్లోబలైజేషన్లో ఇక్కడ చీమ చిటుక్కుమన్నా అక్కడ తెలిసిపోతుంది.
అవును.
మరి ఇండియన్స్ ఇంత ఫెరోషియస్గా ముందుకు వస్తున్నప్పుడు అమెరికన్స్ ఎందుకు కమ్ముకుంటారు? అమెరికన్స్ని అక్కడ రెచ్చగొడుతున్నారు కదా ట్రంప్. ట్రంప్ రెచ్చగొడుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పౌరులు ఖచ్చితంగా ఇండియన్స్నే టార్గెట్ చేస్తారుగా. అదే హేట్ క్రైమ్ అంటున్నారు. ఆ హేట్ క్రైమ్లో భాగంగానే ఈ సంఘటన జరిగింది అంటున్నారు. సో ఇది కనుక మరింత స్పీడప్ అయింది అనుకోండి, అక్కడ ఉండేటువంటి పరిస్థితి లేదు.
ఓకే.
ఇప్పటికే లేటెస్ట్గా ప్రకటించినటువంటి కొన్ని చట్టాల ప్రకారం మొత్తం 5,50,00,000 మంది సుమారుగా ఉంటే రకరకాల దేశాల నుంచి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళందరి వీసాలు ఇంక్లూడింగ్ గ్రీన్ కార్డు హోల్డర్స్ మొత్తం రివ్యూ చేయమన్నాడు. రివ్యూ చేసి వాళ్ళు ఇప్పుడు ఒక 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుంచి ఉన్నారనుకోండి, వాళ్ళ ఆ మొత్తం హిస్టరీ తీయమంటున్నాడు. వాళ్ళు అమెరికాలో ఉన్నప్పుడు వాళ్ళు ఎలా అనుసరించారు, వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళు అమెరికా దేశానికి ఉపయోగపడ్డారా, హాని చేస్తున్నారా, హాని చేస్తున్నారంటే రద్దు చేసేసి వీసా ఇంటికి పంపించేసి, వాళ్ళ ఊరికి పంపించేసి, వాళ్ళ దేశానికి పంపించేసి అని చెప్పేసి ట్రంప్ చట్టం చెప్తుంది. అది ఇంకా చట్టరూపంలో రాలా, ఎందుకంటే ఇప్పుడు ప్రతినిధుల సభలో ఆమోదం పొందింది, సెనెట్లో ఆమోదం పొందాలి, సెనెట్లో ఆమోదం పొందే అవకాశం ఉందంటున్నారు. బహుశా అది నెక్స్ట్ మంత్ వచ్చే అవకాశం ఉంది. అది వస్తే కనుక మొత్తాన్ని రివ్యూ చేసే అవకాశం ఉంది. రివ్యూ చేసి చిన్న నేరానికి పాల్పడ్డా, ఈవెన్ డ్రంక్ అండ్ డ్రైవ్కి పాల్పడ్డా కానీ వీసా రద్దు చేసి పంపించేస్తున్నారు. ఎందుకు వీసా రద్దు చేసి పంపిస్తే ఇంకా జీవితంలో మళ్ళీ అమెరికా వైపు అమెరికాలో అడుగు పెట్టడానికి కూడా లేదు.
ఓకే.
అందుకని స్వచ్ఛందంగా చాలామంది ముందే వచ్చేస్తున్నారు. ట్రంప్ పోయిన తర్వాత మళ్ళీ పోవచ్చు అనే ఉద్దేశంతో స్వచ్ఛందంగా చాలామంది స్టూడెంట్స్ మళ్ళీ తిరుగు భారతదేశానికి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
అలాగే ట్రక్ డ్రైవర్స్ పాకిస్తాను, ఇండియా వాళ్ళే ఎక్కువ ఉంటారు.
సార్.
ప్రత్యేకించి ఇండియా వాళ్ళు ట్రక్ డ్రైవర్గా ఎవరు ఉన్నారో వాళ్ళందరూ రివ్యూ చేయమన్నారంట. కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో ఒక ట్రక్ డ్రైవరు రివర్స్ తీస్తూ కారును గుద్దితే ఆ కారులో ఉండే అమెరికన్స్ ఒక నలుగురు చనిపోయారంట, ముగ్గురు నలుగురు. ఆ కారణంగా ఇండియన్ డ్రైవర్స్ అందరిని తీసేయండి అన్నారు. దాని మీద ఒక స్క్రూటినీ జరుగుతుంది. అలాగే మీ సోషల్ మీడియా అకౌంట్స్లో మీరు పోస్ట్ చేసినా, లేదు ఎవరైనా చేసిన పోస్ట్ని లైక్ చేసినా మొత్తం స్క్రూటినీ చేయండి. స్క్రూటినీ చేసేసి ఒకవేళ అమెరికాకి వ్యతిరేకంగా కానీ, ట్రంప్కి వ్యతిరేకంగా కానీ, పాలస్తీనాకి అనుకూలంగా కానీ మాట్లాడితే వాళ్ళ స్వదేశానికి పంపించండి అని చెప్పి ఇలా కండిషన్స్ పెట్టారు. తర్వాత ఇప్పుడు స్టూడెంట్స్ వీసాలకు సంబంధించి ఇంతకుముందు 5 సంవత్సరాలు ఉండేది వీసాలో, దాన్ని కుదించారు. ఇప్పుడు ఇంకా కుదిస్తున్నారు, పరిమితి తగ్గించేస్తున్నారు. ఇలాంటి కండిషన్స్ మధ్య అక్కడ ఉండటం కష్టంగా ఉంది. పైగా అక్కడ ఉండేటువంటి అమెరికా పౌరులు కూడా ఇండియా వాళ్ళని హేట్ చేస్తున్నారు, వ్యతిరేకిస్తున్నారు, అసహించుకుంటున్నారు, మీరు వెళ్ళిపోండి అని అంటున్నారు.
ఓకే. ఆ వివక్ష.
ఇప్పుడు మనం చూసాం తెలంగాణ ఉద్యమం అప్పుడు గో బ్యాక్ ఆంధ్ర అని చెప్పి పెద్ద ఉద్యమం చేశారు. ఆ రోజున కొన్ని చాలా చోట్ల ఇప్పుడు ఎల్బీ నగర్ అలాంటి ప్రాంతాల్లో మన గొడవలైనవి, ఆంధ్ర వాళ్ళ ఇళ్లలో పడి కొట్టడం ఇవన్నీ కూడా జరిగినాయి అప్పట్లో, కూకట్పల్లిలో కూడా జరిగినాయి.
అవును, కూకట్పల్లిలో కూడా.
సో సేమ్ సిచ్యువేషన్ ఇప్పుడు అమెరికాలో ఉంది. అందుకే వాళ్ళు గో బ్యాక్ ఇండియా అంటున్నారు.
Okay
దాంట్లో భాగంగానే ఈ హేట్ క్రైమ్ అనేది ఇప్పుడు ప్రాథమికంగా రిపోర్ట్ అవుతుంది. దీని వెనక ఉండేటువంటి అసలు విషయం ఏంటనేది ఇంకా బయట రావాల్సి ఉంది.
okay okay
ప్రస్తుతం ఇది స్టార్టింగ్ అనుకోవాలి. ఇది రాబోయే రోజుల్లో మరింత ఉధృతంగా మారితే మాత్రం ఇండియన్స్ ఎవరు అక్కడ ఉండే పరిస్థితి ఉండదు.
okay okay sir, thank you so much.
Thank you.